ఒకటే చెప్తున్నాను, మనల్ని ఎవరినైనా సరే ఇబ్బంది పెడదామని కానీ, మనల్ని ఎవరినైనా సరే ఏడిపిద్దామని కానీ, మనల్ని ఎవరినైనా సరే ప్రలోభాలు పెడదామని కానీ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాను, మన జోలికి రానంత వరకు ఎవరి జోలికి మనం వెళ్ళాల్సిన అవసరంలా. మన జోలికి ఎవరైనా వస్తే మాత్రం ఆడు ఎందుకురా వీళ్ళతో పెట్టుకున్నాననే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సత్యపూర్వకంగా చెప్తా ఉన్నాము, ఒకరి జోలికి మనం ఒత్త పుణ్యానికే వెళ్ళొద్దు, ఒత్త పుణ్యానికే వాడి జోలికి వెళ్ళొద్దు, వాడి గురించి మాట్లాడొద్దు, వాడి గురించి కనీసం అంటే కనీసం ఆలోచించొద్దు. మన జోలికి కావాలనే టార్గెట్ చేస్తూ కావాలనే ఇబ్బంది పెడుతూ కానీ వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, తోలు తీసే వరకు కూడా మనం ఆగొద్దని చెప్పి కూడా మనల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒత్త పుణ్యానికే మనం ప్రజాస్వామ్యంలోనే కదా ఉన్నాము. మన మానాన మనం ఉంటే మనల్ని గెలకడానికి వచ్చి, మనల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చి, మనల్ని గోకి మనల్ని రక్కి ఏం తమసలా తమసలా తొక్క తీస్తాము గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించమని కూడా కోరుతా ఉన్నాను. వాళ్ళు వీళ్ళు పక్కన పెడదాం, ముందు అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఆ ఆల్మోస్ట్ వాళ్ళు ఆస్తులు అమ్ముకొని పూర్తిగా యస్తాధ్వస్తమైపోయారు. అటువంటి వ్యక్తుల్ని మీరు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళకి ఏదో ఒకటి కల్పించండి. ముందు మీ మీదే ఆశలు పెట్టుకుని ఉన్నారు, వాళ్ళకి ఏదో ఇవ్వండి, అర్థమవుతుంది. వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, ఇల్లు తర్వాత ఇంకేదైనా స్వయం ఉపాధి కల్పించండి, ఉద్యోగ భద్రత ఇవ్వండి. మరి ఇంకెవలా మనల్ని ఎవరైనా ఏమంటే కరిచేద్దాం పొడి చేద్దాం, ఏ నాటకాలేండి. ఇటువంటి దౌర్భాగ్యం పరిస్థితులు ఎవరైనా చేస్తారు, మీసం వచ్చిన ప్రతి ఒక్కరు చేస్తాడు. కానీ చాకచక్యంగా వ్యవహరించడం అంటే ఏంటో తెలుసా? ముందుగా మనం ఆ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, నీకోసం ఎవరైతే రాత్రింపవలు కష్టపడుతున్నారో, నీకోసం ఎవరైతే ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని గమనించమని కూడా కోరుతా ఉన్నాను. వాళ్ళని గమనించండి. గమనించిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ చెప్పుకోవాలి కదా, ఫలాని హయాంలో మా బా మా వాడు ఇంత చేశాడు, మా వాడు అది చేశాడు, మా వాడు ఇది వీగాడని, నా కోసమని చేశాడని చెప్పుకోవాలి కదా. చెప్పుకోకపోతే మరి ఇంకెందుకు? ఇంకా గుర్తుపెట్టుకోండి, ఇబ్బంది పెడదామని చెప్పి మాత్రం దయచేసి ఆలోచిస్తే మాత్రమే పద్ధతి కాదని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.